Welcome to iDream media. So geysers geysers ప్రాణాలు తీస్తున్నాయి. సో మొన్నటికి మొన్న సనత్ నగర్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు geyser నుంచి వెలువడిన గ్యాస్ వల్ల. అసలు ఎందుకు గీజర్స్ అనేవి బ్లాస్ట్ అవుతాయి? సో ఎలాంటి గీజర్స్ మనం యూజ్ చేయాలి? గీజర్ని వాడేటప్పుడు మనం ఎలాంటి సేఫ్టీ మెజర్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు టెక్నికల్ ఎక్స్పర్ట్ సూర్య గారు. సార్ నమస్తే అండి. సార్, ఈ మధ్యకాలంలో చూస్తే గీజర్లే మన ప్రాణాలను తీస్తూ ఉన్నాయి. సో నిజంగా మన ఇంట్లో ఏదైనా ఒక మన ప్రాణాలను తీసే ఒక ఆయుధాన్ని పెట్టుకున్నామా అన్నట్లుగా కనిపిస్తూ ఉంది. సో ప్రతి చోట ఎక్కడో ఒక చోట ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ వింటూనే ఉన్నాం, geyser నుంచి గ్యాస్ లీక్ అయింది, geyser పేలి చనిపోయారు ఇలాగా. ఏంటి అసలు గీజరు ఎందుకు గ్యాస్ లీక్ అవుతుంది, ఎందుకు పేలిపోతుంది?
యాక్చువల్లీ geyser గురించి చెప్పుకోవాలంటే మెయిన్ వచ్చేసరికి మన అక్కడ వచ్చేసరికి ఉండేది ఎలక్ట్రిసిటీ.
ఆ.
ఎలక్ట్రిసిటీ ఏంటంటే మనము ఇంట్లో వాడుతున్న వస్తువుల్లో మొత్తం అన్ని ఎలక్ట్రిసిటీతో వాడడం వల్ల ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఇంకా వేరే ఆల్టర్నేట్ లేదు.
ఉమ్. ఉమ్.
ఎలక్ట్రిసిటీ వాడడం వల్ల హ్మ్, తప్పకుండా మన హీ దీన్ని కూడా హీటింగ్ ఎలిమెంట్‌ని కూడా మనం దీని ద్వారా వాడాల్సొస్తుంది.
ఉమ్.
అండ్ దానివల్ల ఏమిటంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆహ్, మనం వచ్చేసరికి మామూలుగా ఆహ్, స్విచెస్ ఉంటాయి. ఇవన్నీ సేఫ్టీగా వాడుతా ఉంటాం.
అవును అవును అవును.
ఇవన్నీ కూడా ఇన్సులేటర్స్.
ఉమ్.
అంటే ఇవి దీని ద్వారా కొంచెం షాక్ కొట్టే తీవ్రత తగ్గుద్ది. అంటే షాక్ కొట్టినా కూడా వెంటనే ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అంటే geyser ఏంటంటే అది గుడ్ కండక్టర్. మీరు వాటర్‌లోనే హెల్ ఎలిమెంట్ ఉంటది.
ఓకే.
ఆ ఎలిమెంట్ ఉండడం వల్ల దానివల్ల ఏ ఇన్సిడెంట్ జరిగినా మీరు దాని నుంచి ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ అన్నది వందకి వంద శాతం ఉంటదనమాట.
ఉమ్. ఆ. ఓకే.
ఆ!
So
దానివల్ల చనిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువుంటాయి.
ఓకే.
మిగతా వాటి ద్వారా ఏంటంటే ఒక పది శాతం అయినా ఛాన్స్ ఉంటది. దీంట్లో ఆ పది శాతం కూడా ఉండదు ఛాన్స్ అండి.
హ్మ్. ఎస్, geyser గీజర్‌లో గ్యాస్ లీక్ అవుతది అనేది ఎందుకు సార్? ఎలాంటి కండిషన్స్‌లో ఉంటుంది?
గ్యాస్ లీక్ అవ్వడం అంటే మన గీజర్‌లో టెంపరేచర్ సెటప్స్ ఉంటాయండి.
హ్మ్.
ఆ టెంపరేచర్ సెటప్స్‌లో థర్మోస్టాట్ అని ఉంటదొకటి.
హ్మ్.
అదేంటంటే టెంపరేచర్ ఎక్కువైనప్పుడు ఆ హీటింగ్ ఎలిమెంట్‌ని ఆఫ్ చేస్తా ఉంటది.
హ్మ్.
మళ్ళీ అది ఎప్పుడైతే తక్కువయిందో మళ్ళీ ఆన్ చేస్తా ఉంటది.
హ్మ్.
దా అది ఫెయిల్ అయినప్పుడు ఇది ఓవర్ టెంపరేచర్ బాయిల్ అయిపోతది వాటర్. బాయిల్డ్ అయ్యి ప్రెషర్ బిల్డప్ అవుతది.
హ్మ్.
ఆ దాంట్లో అక్కడ గీజ్ ప్రతి గీజర్‌కి ప్రెషర్ లీకేజ్ సిస్టమ్ ఉంటదక్కడ.
హ్మ్.
ఆ లీకేజ్ సిస్టమ్ కూడా ఫెయిల్యూర్ అయితే మీకు ఆ ప్రెషర్ ఎక్కువ బిల్డ్ అయ్యి బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
హ్మ్.
అంటే మరి వన్, టూ అలా ఉంటాయి గదా! ఏ ఏ దేంట్లో పెడితే సేఫ్‌గా ఉంటుంది?
మీడియం పెట్టుకుంటే బెటరు.
ఆ!
అది కూడా థర్మోస్టాట్ లేనప్పుడంటే గనక ఇంకా ఆటోమేటిక్‌గా ఫెయిల్యూర్ జరిగిపోయినట్టే అక్కడ మీకు అది.
ఓకే.
మీకు థర్మోస్ థర్మోస్టాట్ అన్నది ఒక హీట్, అది మనకేంటంటే ఒక సెన్సార్ అన్నమాట.
థర్మోస్టాట్‌లో పెడితే? హ్మ్.
ఆ సెన్సార్ అంటే ఇప్పుడు మీడియం పెట్టారంటే ఒక అరవై డిగ్రీస్ అనుకోండి. ఆ అరవై డిగ్రీస్ వచ్చినప్పుడు కట్ ఆఫ్ చేస్తదది.
హ్మ్. ఓకే.
మళ్ళీ అది ఎప్పుడైతే డిక్రీజ్ అయిందో అప్పుడు మళ్ళీ కట్ ఆన్ ఆఫ్ ఆన్ చేస్తదన్నమాట.
హ్మ్. హుహు.
ఆటో ఆహ్, కట్ ఆఫ్ చేస్తదన్నమాట.
ఓకే.
ఇగ అదే థర్మోస్టాట్ ఫెయిల్ అయినప్పుడు దానికి దానికి కట్ ఆఫ్ ఉండదు ఇంకా మీకు.
ఆ!
కంటిన్యూ బాయిల్ అవ్వడం వల్ల మీరైనా ప్రెషర్ కుక్కర్ ఉంటది.
అవును.
ప్రెషర్ కుక్కర్ మీరు ఆన్ చేస్తారు.
హ్మ్.
వాడు దానిలో టెంపరేచర్ పెరిగి బిల్డప్ అయ్యే కదా ప్రెషర్ బయటకొస్తుంది.
అవును.
ఎప్పుడైతే ఆ ప్రెషర్ మీరు కుక్కర్‌లోంచి బయటికి రాలేదో, అప్పుడు ఆటోమేటిక్‌గా ప్రెషర్ కుక్కర్ కూడా బ్లాస్ట్ అవుతది.
హ్మ్. హ్మ్.
సేమ్ ఇది కూడా అంతే. ఇక్కడ టెంపరేచర్ అయ్యి వాటర్ బాయిల్ అయ్యి ఎవాపరేట్ అయ్యి ఒక ప్రెషర్ బిల్డప్ అవుతుంది.
హ్మ్.
ఆ ప్రెషర్ బిల్డప్ అవ్వడం వల్ల ఏంటంటే అది ఇంకా దాన్ని ఇంకా స్ట్రెంత్ కోల్పోతుంది. ఇంకా బ్లాస్ట్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఈ థర్మోస్టాట్ అన్నారు. ఇది ఎలాంటి సందర్భాల్లో ఫెయిల్ అవుతది?
చెప్పలేమండి, సెన్సార్ ఎప్పుడైనా ఫెయిల్ అవ్వచ్చు. మీరు కొత్త దాంట్లో కూడా ఫెయిల్ అవ్వచ్చు.
హ్మ్.
మీ
చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్ కొన్నాము, మా geyser పాడైపోయింది అని చెప్తూ ఉంటారు.
ఒక రకంగా చెప్పాలంటే గీజర్‌లో ఇంటర్నేషనల్ నేషనల్ లేదు, లోకల్ లేదు.
హ్మ్.
ఏదైనా సరే జాగ్రత్తలు తీసుకోకుండా వాడితే మట్టికి అన్‌సేఫే అండి.
హ్మ్. ఓకే. గీజర్‌ని సేఫ్‌గా వాడుకోవాలంటే ఎలాగా?
గీజర్‌ని సేఫ్‌గా వాడాలంటే మినిమమ్ టు మినిమమ్ ఒక fifteen to twenty litres గీ కెపాసిటీ ఉన్న గీజర్స్ తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇన్‌స్టంట్ అని చెప్పి వచ్చింది వచ్చిన వాటర్ వచ్చేస్తున్నాయి.
చిన్న చిన్నవి. హ్మ్.
కానీ అదేంటంటే మీరు స్నానం చే మీరు వెళ్తారు, స్విచ్ ఆన్ చేసుకుంటారు.
హ్మ్.
షవర్ బాతో లేకపోతే బకెట్‌లోనే ఫిల్ చేసుకుంటారు.
హ్మ్.
అది ఎప్ అది ఫెయిల్ అయిందంటే ఇమ్మీడియేట్‌గా షాక్ కొడతది. మీరు అక్కడే ఉంటారు. చుట్టూరు వాటర్ ఉంటది. ఇంక ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ బాడీ షాక్ కొడతది.
హ్మ్.
ఇక మనం అంతే కొలాప్స్ అయ్యి.
అవును.
ఒక ఇదే సిట్యుయేషన్‌కి ఒక ఇన్సిడెంట్ చెప్తున్నాను.
హ్మ్.
మీకు మెహదీపట్నం దగ్గర లంగర్ హౌస్ అని ఒకటుంది.
హ్మ్.
అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్స్ న్యూలీ మ్యారీడ్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఒక సిక్స్ మంత్స్, వన్ ఇయర్ లోపే అవుతుంది ఇన్సిడెంట్.
హ్మ్.
ఆహ్, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ పెట్టేసి వాళ్ళ తల్లిదండ్రులందరూ వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయాక ఒక ఫిఫ్టీన్ డేస్‌కో ఎప్పుడో ఈమె లేడీ ఎవరైతే ఉన్నారో ఈమె ఎ వెళ్ళి ఆహ్, వాష్ ఆహ్, బా బాత్ చేస్తుంది.
హ్మ్.
హెడ్ బాత్ చేస్తుంది.
హ్మ్.
చేస్తుంటే geyser లోపల ఎలిమెంట్ ఓపెన్ అయిందనమాట.
హ్మ్.
ఓపెన్ అయ్యి ఆమె స్పాట్ డెడ్. ఈ ఈ మా వైఫ్ ఇంకా ఎంతసేపటికి రావట్లేదని చెప్పి భర్త వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి తలుపు గట్టిగా గ ఆహ్, ఏం లాక్ అయింది, లాక్‌ని ఓపెన్ చేసుకొని వెళ్ళేసరికి, అడుగు పెట్టేసరికి అక్కడ వాటర్ చుట్టూ వాటర్ సర్ఫేస్ ఏరియా ఉంటది.
అవును.
వెంటనే అతను కూడా స్పాట్ డెడ్.
ఓహ్!
ఇంక వీళ్ళు ఎంతటికి రిప్లై ఫోన్లు చేస్తే రిప్లై ఇవ్వట్లేదని వచ్చి చూసేసరికి మొత్తం ఇద్దరు డెడ్ అయ్యి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాగేంటంటే ఇన్‌స్టంట్ గీజర్స్‌ని ఎప్పుడు రికమెండ్ చేయకూడదు.
ఓకే.
instant geyser రికమెండ్ చేయడం వల్ల అంటే ఫెయిల్యూర్ దాంట్లో మామూలు దాంట్లో కన్నా ఎక్కువ ఆహ్, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఈ ఫిఫ్టీన్ ట్వంటీ లీటర్ geyser ఎందుకు రికమెండ్ చేస్తున్నామంటే, ఈ ఫిఫ్టీన్ ట్వంటీ లీటర్ గీ ఆహ్, geysers స్టోరేజ్ ఉంటది.
హ్మ్.
ఫిఫ్టీన్ ట్వంటీ లీటర్స్ స్టోరేజ్ ఉంటది.
హ్మ్. యెస్. యెస్.
మీరు బాత్‌కెళ్ళే ముందే దీన్ని హ హైలో పెట్టుకుంటారు, మీడియంలో పెట్టుకుంటారు.
హ్మ్.
ఆన్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు, టెన్ మినిట్స్ ముందు ఆన్ చేసుకొని ఆహ్, మీరు వెళ్ళే ముందు స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళి వెళ్తే ఈ ట్వంటీ లీటర్ స్టోరేజ్ ఉంటది, ఇనఫ్.
హ్మ్. హ్మ్.
ఒక ఒక పర్సన్‌కి fifteen to twenty litres enough స్టో బాత్‌కి.
హ్మ్. యెస్. యెస్.
అండ్ అంటే దాంతో పాటు కూల్ వాటర్ కూడా కొంచెం మిక్స్ అవుతది కాబట్టి nearly thirty to forty litres మనకొస్తది.
హ్మ్.
ఒక బాత్‌కి ఫార్టీ లీటర్స్ అన్నది ఇనఫ్ మనకి.
ఓకే.
ఆహ్, దాని గురించి twenty to త fifteen fifteen to twenty litres recommend చేస్తున్నాను తప్ప లేకపోతే అది కూడా అన్‌రికమెండబుల్.
హ్మ్. ఓకే.
అదే.
ఏదేమైనా geyser అనేది అంత సేఫ్ అయితే కాదు.
అస్సలు సేఫ్ అంటూ ఏమీ కా అసలు గీజర్‌లో ఇంట్లో ఉన్న వస్తువుల్లో ప్రమాదకరమైనది geyser.
హ్మ్. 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 యెస్.
గ్యాస్ సిలిండర్ కన్నా ప్రమాదం.
యెస్.
గ్యాస్ సిలిండర్స్ అయినా బర్న్ బర్నింగ్ చ బర్నింగ్ ఇవన్నీ అవి బయటికి ఎస్కేప్ అవ్వడానికి ఉంటది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ప్రాణాలే తీసేస్తది geyser అన్నది.
ఓకే. యెస్ అండి. సో, అయితే geyser కా క- ఖచ్చితంగా మస్ట్ అండ్ should అయిపోయింది.
హ్మ్.
సో, ఈ గీజర్‌ని ఎన్నాళ్ళకి ఒకసారి సర్వీసింగ్ చేయిస్తే మంచిదంటారు?
గీజర్‌ని సర్వీస్ ఎవ్రీ సిక్స్ మంత్స్‌కి, వన్ ఇయర్‌కి ఒక్కసారి చెక్ చేపించుకుంటే బెటరు.
హ్మ్.
కానీ అది ఎ- ఎలా ఉంటదంటే అక్కడున్న వాటర్ బట్టి కూడా ఉంటది.
ఓకే.
ఆహ్, ఏమవుతదంటే ఆ హీటింగ్ రాడ్‌కి ఇదొచ్చేసరికి ఒక జంక్ కింద పట్టేయడం, ఒక అక శుద్ధ వ- లెవెల్స్ ఎక్కువయ్యి ఉంటాయి వాటర్‌లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవి ఇవి పట్టేయడం, దానివల్ల ఇవి ఖరాబ్ అవ్వడం.
హ్మ్.
ఇలా ఇంకొకటేంటంటే కంపెనీలు మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయకపోవడం.
హ్మ్. హ్మ్.
ఆహ్, లేకపోతే మీ ఓవర్ హీట్, ఓవర్ టెంపరేచర్‌లో బి ఇది చేయడం.
హ్మ్.
ది ఒక రకంగా చెప్పాలంటే గీజర్‌ని సర్వీస్ చేసుకుని చేసినా చేయకపోయినా మినిమమ్ సేఫ్టీ తీసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ లీటర్స్ ఏదైతే చెప్పానో ఆ వేలో వెళ్ళడం బెటర్.
హ్మ్. హ్మ్.
ఎంత సర్వీస్ చేసినా ఏం చేసినా ఇంకొకటి గీజర్‌లో సర్వీస్ చేస్తే అప్పటిదాకా లేని ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
సర్వీస్ చేయడం వల్ల ఏంటంటే అప్పటిదాకా టెక్నికల్ వచ్చిన టెక్నికల్ పర్సన్ ప్రాపర్ ఆహ్, ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఉండాలి.
చేయడం వల్ల. ఆ! హ్మ్. అవును.
లేదంటే ప్రాపర్‌గా చేయకపోయిన జస్ట్ అతను మిస్టేక్ వల్ల కూడా అవ్వచ్చు.
హ్మ్.
అదే.
సో, ఈ జంక్ పట్టేస్తది అనన్నారు. డిపెండ్స్ ఆన్ వాటర్ అది. సాల్ట్ వాటర్ ఉన్- ఆ!
డిపెండ్ వాటర్ లె- వాటర్స్ బట్టి. అక్కడే
అలాంటి వాటర్స్ ఉన్నప్పుడు అసలు గీజర్‌ని మనం సజెస్ట్ చేయకపోవడమే మంచిదేమో.
యెస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది వరకు మెథడ్సే బెటరు.
ఆ! హ్మ్.
ఆహ్, గ్యాస్ స్టవ్ మీద లేకపోతే పొయ్యిల మీద గా- కాగబెట్టుకొని చేసేవారు.
కాగబెట్టుకొని. ఆ! హ్మ్. హ్మ్.
ఈ గీజర్స్ ఏంటంటే రోజుకి కొంచెం మీకు బయటికి రావట్లేదు గానీ చాలా నంబర్ ఆఫ్ డెత్స్ ఉంటున్నాయి రోజు.
హ్మ్.
ఓన్లీ geyser వల్ల.
ఓకే. geyser వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదంటే ఇగ ఖచ్చితంగా వాడుతున్నాం కాబట్టి సో, ఒక ఫైవ్ మినిట్స్ ముందు దాన్ని ఆన్ చేసి తర్వాత స్నానానికెళ్ళేటప్పుడు ఆఫ్ చేసుకొని వెళ్ళడం ఒక సేఫ్టీ మెజర్.
అది అది కూడా మినిమమ్ ట్వంటీ లీటర్స్ అలా కెపాసిటీ ఉన్నది తీసుకోవాలి.
ఉంది.
ఆ స్టోరేజ్ ఉన్నది తీసుకోవాలి.
నోట్ చేసుకోవాలి అందరూ ఖచ్చితంగా.
ఆ!
చాలా మంది instant geysers చిన్న చిన్న గీజర్స్ వాడుతూ ఉన్నారు. అసలు సేఫ్ కాదవి.
మార్కెట్‌లో చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు బ- గీజర్స్ ఒకటే గీజర్స్ ఒకటే అనుకుంటున్నారు.
హ్మ్.
బకెట్ వాటర్ హీటర్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్. అవును.
యాక్చువల్లీ ఇవి ఈ హీటింగ్ ఎలిమెంట్ అన్నది ఓన్లీ గీజర్స్ హీట్ ఇక్కడ బకెట్ వాటర్ హీటర్సే కాదు.
హ్మ్.
కుకింగ్ ఇండస్ట్రీస్‌లో కూడా వాడతారు.
హ్మ్. హ్మ్.
మీకు ఎగ్జాంపుల్ కేఎఫ్‌సీ ఉంటది. ఫ్రై చేస్తంటే అక్కడ హీటింగ్ ఎలిమెంటే ఉంటది. కానీ ఏంటంటే అది ఆహ్, సేఫ్ మెథడ్‌లో వాడతారు వాళ్ళు.
ఆ! హ్మ్.
అక్కడేంటంటే మన కుకింగ్ ఇండస్ట్రీలో కుక్ ఆయిల్ ఫ్రైస్ ఇవన్నీ చేస్తారు కదా! అక్కడ కూడా ఏంటంటే మనం ఏంటంటే దాంట్లో కాంటాక్ట్ అయ్యే రేషియో తక్కువుంటది.
హ్మ్.
కానీ ఇక్కడ ఆహ్, ఇక్కడికొచ్చేసరికి కాంటాక్ట్ అయ్యే రేషియో అంటే మనం కాన్- దాన్ని డైరెక్ట్ కాంటాక్ట్ చేయకపోయినా ఈ వాటర్ బాడీ ద్వారా కాంటాక్ట్ అయిపోతది.
అవును. ఎవ్రీడే అవును. హ్మ్. యెస్. యెస్ అండి. యెస్. అయితే జంకు పట్టేస్తది లేదా అప్పుడప్పుడు కొంచెం కొంచెం నలకల్లాగా వస్తుంటాయి. సో, అలాంటప్పుడు ఈ ట్యాప్స్ అనేవి తిప్పినప్పుడు షాక్ కొడుతూ ఉంటది. అంటే దానివల్ల దీనికేమైనా సంబంధం ఉంటదా? లేదా షాక్ కొట్టడం అనేది వేరేదా?
మీకు ఇప్పుడు ప్రాపర్‌గా దాని గురించి చెప్పడానికి మీకు గాని, చూసే వాళ్ళకి గాని మొత్తం అందరికీ చెప్పడానికి నేను ఒక డెమో తీసుకొచ్చాను.
హ్మ్. ఓకే.
అంటే అసలు geyser అంటే దాంట్లో ఏముంటది?
హ్మ్.
ఇయన్నీ తెలీదు. geyser అంటే ఆన్ చేస్తున్నాం, వాటర్ హీట్ వాటర్ వస్తుంది, వాడుకుంటున్నాం అంతవరకే.
ఆ! ఆ!
కానీ ఇప్పుడు నేను చూపి ఎ ఎలాగుంది లోపల ఏంటి సిట్యుయేషన్ అన్నది ఒకసారి చూపిస్తాను. నేను ఒక దాంట్లో హీటింగ్ ఎలిమెంట్‌ని తీసుకొచ్చాను.
అట్లాగే.
ఇదొచ్చేసరికి geyser హీటింగ్ ఎలిమెంట్. మీకు geyser హీట్ అవుతుందంటే ఇదొక్కటే. ఇంక మిగతా మీకు అంత భారీ లెవెల్‌లో కనిపించేదంతా geyser కాదు.
ఓకే. ఆ డోమంతా అది ఒట్టి.
అది డమ్మీ.
ఆ!
ఇదొక్కటే అండి. దీని ప- దీని ఇది ట్యాంక్‌లో ఉంటదనమాట.
ఆ!
ఇదొచ్చేసరికి ఇక్కడ పవర్ సప్లై ఇస్తారు ఇక్కడ.
హ్మ్.
ఇదొచ్చేసరికి నిక్ ఆహ్, నికిల్‌తో తయారవుతది లోపల.
హ్మ్.
ఈ రాడ్ ఇది మధ్యలో ఉంటదనమాట.
ఓకే.
దానికి మెగ్నీషియం ఆక్సైడ్ అని ఒక పౌడర్ ఉంటది.
ఆ!
పవర్ మధ్యలోంచి ప్రవహిస్తది.
హ్మ్.
మధ్యలో వచ్చేసరికి మెగ్నీషియం ఆక్సైడ్ ఉంటది.
హ్మ్.
అంటే మీరు పైన కనిపించేదంతా కూడా ఇన్సులేటెడ్ మెటీరియల్, అదే మీకు ఆహ్, ఇన్సులేట్ ఇన్సులేషన్ అనమాట. షాక్ ఆ షాక్ మనకు రాకుండా ఉండడానికి.
ఆ!
దీంట్లో ఇది ఇక్కడి నుంచి హీట్ జనరేట్ అవుతది.
హ్మ్.
హీట్‌ని మెగ్నీషియం ఆక్సైడ్ ద్వారా ఈ రాడ్స్ ద్వారా బయటకొచ్చి వాటర్‌ని బాయిల్ చేస్తది.
ఓకే.
ఇది ఎప్పుడైతే ఇది వచ్చేసరికి మెట్ మెటల్ ఇది పాయింట్ ఫైవ్ ఎంఎం, పాయింట్ త్రీ ఎంఎం థిక్‌నెస్‌తో తయారు చేస్తారు.
హ్మ్.
ఈ పైప్ చూసారా ఇక్కడ?
హ్మ్. అవును.
దీంట్లో థర్మోస్టాట్ పెడతారు. ఈ రెండిట్ల మధ్యలో టెంపరేచర్ చెక్ చేయడానికి.
హ్మ్.
ఈ టెంపరేచర్ ఇప్పుడు ఆహ్, మీరు ఇందాక బ్లాస్ట్ అవుతుందన్నది దీనివల్లే అనమాట.
హ్మ్.
ఇది ఫెయిల్ అవుతేనే బ్లాస్ట్ అవుతది.
ఓకే.
ఇది ఎప్పుడైతే ఇది ఈ రాడ్ ఉంది.
హ్మ్.
ఈ రాడ్‌ని మనం యూజ్ చేస్తా ఉంటాం. సంవత్సరాల తరబడి యూజ్ చేస్తానే ఉంటాం.
అవును. సంవత్సరాల తరబడి. అవును.
మీరు ఏదైనా వస్తువు తీసుకోండి.
హ్మ్.
మీరు ఏదైనా వస్తువు దానికి ఒక లైఫ్ అంటూ ఉంటది. షెల్ఫ్ లైఫ్ అంటూ ఉంటది. అది మీరు వాడగా వాడగా మీకు క్లాత్ అయితే చిరిగిపోద్ది. మీకు మెట మెటీరియల్ అయితే అరిగిపోతది.
హ్మ్.
మెటల్స్ అయితే అరిగిపోతాయి. ఇది కాపర్‌తో చేసుంటది. కాపరు, స్టీలు లేదా అల్యూమినియంతో.
హ్మ్.
ఇవన్నీ కూడా మీకు వాటర్‌లో హై టెంపరేచర్స్ వల్ల ఎక్స్‌పాండ్ అవుతా ఉంటాయి.
హ్మ్.
ఎక్స్‌పాండ్ అయ్యి క్రాక్స్ వస్తా ఉంటాయి.
హ్మ్.
అండ్ వాటర్ లేకుండా ఆన్ చేసినా కూడా క్రాక్స్ వస్తా ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
ఆహ్, ఈ ఇవేమవుతదంటే ఒక సిక్స్ మంత్స్ బానే పనిచేస్తది. వన్ ఇయర్ బానే పనిచేస్తది. ఆహ్, టూ ఇయర్స్ బానే పనిచేస్తది.
ఆ!
ఆ తర్వాత అయినా సరే దీని లైఫ్ అయిపోయింది కదా!
హ్మ్.
ఇప్పుడు geyser ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసుకొని ఎళ్తారు.
హ్మ్.
యాహ్, ఇది ఓపెన్ అయింది.
హ్మ్.
దీని లోపలే పవర్ సప్లై ఉంది.
హ్మ్.
పాజిటివ్, నెగెటివ్ పవర్ సప్లై ఇక్కడే ఇస్తున్నాం.
హ్మ్.
దీని లోపల ఉంది. ఇది షాక్ ఇది ఎక్కడ ఉంటది?
హ్మ్. వాటర్‌లో ఉంటుంది.
వాటర్‌లో ఉంటది. వా మనం స ట్యాప్ తిప్పేసరికి దాని ద్వారా మనకి వచ్చి మనం ఇంకా ఎస్ ఎటు ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవన్నమాట.
అవును.
స్పాట్ ఇదవుతది.
ఎంత డేంజర్ అసలు.
అసలు.
ఏమో యెస్. ఖచ్చితంగా అండి. అయితే ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ మీరు చెప్పినట్లు fifteen to twenty litres of ఇది కొనుక్కుంటే ఒక టూ, త్రీ ఇయర్స్ మాత్రమే దాన్ని వాడుకోవచ్చు.
అలా అని కాదు. ఫిఫ్టీన్ టు ట్వంటీ లీటర్స్‌ది తీసుకొని కూడా నేనేమంటున్నానంటే, మీరు ఎప్పుడైతే బాత్‌కి వెళ్తారో, ఆ బాత్‌కి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందు ఆన్ చేసుకొని, మీరు వెళ్ళే ముందు ఆఫ్ చేసుకొని మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను మొత్తం అవాయిడ్ చేయమని అంటలే.
యెస్. యెస్.
ఎందుకంటే అది కంపల్సరీ అయిపోయింది geyser అన్నది.
హ్మ్. ఎస్.
ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం దానికి తగ్గట్టు మన సేఫ్టీకి మనం చూసుకుంటూ జాగ్రత్తగా వాడుకుంటే ఏదైనా సేఫే అండి.
హ్మ్. ఎస్. అసలు దాంట్లో ఏం గ్యాస్ ఉంటది? అది అంత ప్రాణాంతకమా? సనత్ నగర్‌లో చూసాం, గ్యాస్ లీక్ అయ్యి ముగ్గురు చనిపోవడం జరిగింది.
దీంట్లో గ్యాస్ లీక్ అవ్వడం అంటూ ఏముండదు. గి గ్యాస్ సెపరేట్‌గా ఏముండదు ఇందులో.
ఓకే.
ఓన్లీ ఈ హీటింగ్ ఎలిమెంట్ ఒక్కటే ఉంటది ఇంక.
ఆ!
దాంట్లో ఏం ట్యాంక్ ఉంటది. ఇది ఈ ప్రెషర్ బిల్డప్ అయ్యి ఓవర్ టెంపరేచర్ అనేది వచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
అది టెంపరేచర్ ఎక్కువ ఎ ఎక్కువుండి అంటే ఆ వాష్‌రూమ్‌లో ఉండడం అక్కడ ఉండడం వల్ల అది హై స్ప్రెడ్ అవుతది.
అవును. ఆ! ఓకే.
ఆహ్, హై టెంపరేచర్‌గా స్ప్రెడ్ అయ్యి కొంచెం వాళ్ళకి ఆహ్, ఆ టెంపరేచర్ స్టీమ్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. అవును.
ఓవర్ స్టీమ్ వచ్చినట్టు ఇది కూడా హై టెంపరేచర్ రావడం వల్ల కొన్ని కొన్ని కేసెస్‌లో వాళ్ళ బాడీ రెసిస్టెన్స్ బట్టి వీటిని బట్టి ఇబ్బంది అవ్వచ్చు.
హ్మ్. యెస్.
క్వెషన్ అంతే.
అయితే సార్, ఇప్పుడు గీజర్‌ని ఫిట్ చేసే ప్లేస్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ఏమైనా స్ ఆహ్, మెజర్స్ అనేవి ఉంటాయా?
యాక్చువల్లీ గీజర్స్‌ని అందరూ బాత్రూమ్‌లో ఫిక్స్ చేస్తారు.
ఆ! ఆ!
అది కూడా ఒక six feet height, above six feet హైట్‌లో ఫిక్స్ చేస్తా ఉంటారు.
అవును.
యాక్చువల్లీ అది కరెక్ట్ ప్లేస్ కాదు.
హ్మ్.
యాక్చువల్లీ ఎవరైనా అంటే ఇప్పుడేంటంటే పాతవి ఉన్నాయి కాబట్టి ఫిక్స్ చేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఎవరైనా కొత్త కన్‌స్ట్రక్షన్‌గా చేసుకునే వాళ్ళైతే కనుక దానికి సెపరేట్‌గా ఆహ్, మాయిశ్చర్ రాకుండా ఏమన్నా ఉన్న ప్లేస్‌లో బయట గే ఒక బాత్రూమ్‌కి ఔట్ సైడ్ ఏమైనా ఫిక్స్ చేసుకుంటే బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆహ్, geyser లోపల పెడుతున్నా లోపల పెడుతున్నారు. మీరు స్నానం చేస్ ఆహ్, హీటు హాట్ వాటర్‌తో స్నానం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవాపరేట్ వాటర్ ఎవాపరేట్ అయ్యి, ఆ ఎవాపరేట్ అయ్యింది మళ్ళీ దానికి గీజర్‌కే పడతది.
ఆ! ఆ!
దాని ద్వారా ఎలక్ట్రిక్ షాక్ దాని ద్వారా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట.
Okay. Okay.
ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్‌ది Spread దానికి వాటర్ గుడ్ కండక్టర్.
Yes. ఎస్.
ఆ గుడ్ కండక్టర్ ఎందుకంటే స్ప్రెడ్ ఇప్పుడు వెళ్ళింది. ఎవాపరేట్ ఇక్కడ పట్టుకుందంటే ఇక్కడ ఈ రెండు కలవ కలవచ్చు. షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అయితే బాత్రూమ్‌లో హైట్ కూడా చాలా మెజర్ చేస్తూ ఉంటారు కదా! అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే బాత్రూమ్‌లో కూడా సీలింగ్ చేయించడము, రకరకాల లైట్స్ పెట్టడం అలా చేస్తూ ఉన్నారు. అంటే హైట్ అనేది ఇంతనే ఉండాలి, సీలింగ్ ఉన్న దానికి ఉండొచ్చా లేదా?
హైట్ అన్నది మినిమమ్, మినిమమ్ వచ్చేసరికి అబోవ్ ఎయిట్ ఫీట్ ఉంటే బెటర్.
హ్మ్.
ఎందుకంటే అక్కడొచ్చేసరికి మీకు ఎలక్ట్రికల్‌ది ఏది వాడినా గానీ ఒక బో ఆహ్, ఒక స్విచ్ బోర్డ్ ఉందంటే దానికి ప్రాపర్ మెజర్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక geyser వాడుతున్నామంటే దానికి ప్రాపర్ మెజర్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
లైట్ ఉన్నదంటే లైటు, ఫ్యాన్ ఇవన్నీ డేంజరస్ కాదండి ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే మనం టచ్ చేసే హైట్‌లో ఉండవు.
ఎస్.
geyser ఎందుకు డేంజరస్ అంటే మనం టచ్ చేసే హైట్‌లో లేకపోయినా వాటర్ బాడీ ద్వారా మన దగ్గరకొచ్చేస్తది సప్లై అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి geyser డేంజర్ అన్నమాట.
యెస్. ఇది అపార్ట్మెంట్ కల్చర్‌లో ఇందాక నేను మాట్లాడినప్పుడు మీరన్నారు. సో, ఎక్కడ అంటే ఆ ఫ్లాట్స్‌లో ఎక్కడ geyser ప్రాబ్లమ్ వచ్చినా గానీ, సో, మిగతా ఫ్లాట్స్ అన్నిటికి కూడా వస్తుంది అని. అది ఎలాగా?
అది ఎలాగంటే ఇప్పుడు అపార్ట్‌మెంట్ ఆ అపార్ట్‌మెంట్ రెండు పార్టిషన్స్ ఆహ్, రెండు పోర్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇటొక పోర్షన్, ఇటొక పోర్షన్. ఇటొక పైప్ లైన్స్ ఉంటాయి. ఇటొక పైప్ లైన్స్ ఉంటాయి.
హ్మ్.
ఒక పది ఫ్లోర్స్ ఉందనుకోండి.
హ్మ్.
ఇటొక పైప్ లైన్ వెళ్తది. ఇటొక పైప్ లైన్ వెళ్తది.
హ్మ్.
కానీ పైప్ లైన్ కామన్.
హ్మ్.
అందరికీ పైప్ లైన్ కామనే. geyser ఒకటే ఉంటది.
హ్మ్.
గీ దానివల్ల అంటే geyser ఎక్కడ ఫెయిల్ అయినా సరే, ఈ పైప్ లైన్ ద్వారా, ఈ వాటర్ ద్వారా, వాటర్ బాడీ ద్వారా వచ్చి షాక్ కొట్టే అవకాశాలున్నాయి.
హ్మ్.
ఒక ఇన్ కేస్ ఒక నైన్త్ ఫ్లోర్‌లో షాక్ ఆహ్, ఫెయిల్ అయింది geyser.
ఓకే. హ్మ్. హ్మ్.
పవర్ సప్లై హెవీగా వస్తుందంటే, ఇటు పై వాళ్ళకి టెన్త్ ఫ్లోర్ వాళ్ళకి కొడతది.
హ్మ్.
గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి కూడా వస్తది షాక్ అండి. అంటే ఆ షాక్ అంటే అంత లాంగ్ క్యారీ ఆహ్, వెళ్ళేసరికి కొంచెం తీవ్రత తగ్గొచ్చు గానీ, కానీ షాక్ అయితే కొడతది.
హ్మ్. ఓకే. జనరల్ జనరల్‌గా కూడా ట్యాప్స్ షాక్ కొడుతూ ఉంటాయి కదా! సో, అది కూడా ఈ గీజరేనా?
వీటి ఇన్సిడెంట్ అండి.
ఆ!
అండ్ కొంతమంది ఎర్తింగు, ఎర్తింగ్ న్యూట్రల్ న్యూట్రల్ ప్లేస్‌లో ఎర్త్ ఎర్త్ ప్లేస్‌లో న్యూట్రల్ ఇవ్వడం వల్ల కూడా అలాంటి షాకులు కూడా వస్తా ఉంటాయి.
హ్మ్. ఓకే.
హ్మ్.
చాలా డేంజరే అయితే. యెస్.
డేంజరే అండి.
ఖచ్చితంగా అండి. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము.
హ్మ్.
సో, అది మెజర్ ఎలా ఉండాలి? ఇప్పుడు మీరన్నారు geyser బయట కూడా పెట్టొచ్చని. అలాంటి ఆప్షన్ ఉండేలాగా ఇంకా కన్‌స్ట్రక్షన్ అనేది చేసుకోవాలని కోరుకుందామండి.
అది చిన్నదండి.
హ్మ్.
ఆహ్, ప్రికాషన్స్ ముందే బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్ చేసినప్పుడే తీసుకుంటే బెటరు. ఇంకా పాతగా ఉన్న వాళ్ళైతే ఇంకేం చేయలేరు.
అవును.
ఉన్నదాన్ని యుటిలైజ్ చేసి సేఫ్‌గా వాడుకోవడమే.
హ్మ్.
కొత్త వాళ్ళు మట్టుకు కొన్ని జాగ్రత్తలు తీసుకుని దానికంటూ ఒక ప్రే ప్రాపర్‌గా డెడికేట్‌గా ప్లేస్ కేటాయించుకుంటే బెటరండి.
ఆఫ్ చేసి హ్మ్. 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 మనం ప్లగ్ అనేది పెట్టి ఉంచుతాం గదా! అలా ఉంచొచ్చా?
ఉ ఉంచొచ్చా అంటే కొన్ని సిట్యుయేషన్స్‌లో అక్కడ ఏంటంటే వ వైరింగ్ ఇష్యూస్ ఉంటే ఉంచకూడదు.
హ్మ్.
నార్మల్‌గా అయితే గనుక కామన్‌గా అందరి దగ్గర పెట్టే ఉంటది.
అవును.
కానీ geyser విషయంలో ఏంటంటే మీకు అక్కడ న్యూట్రల్‌లో లీకేజ్ వచ్చినా మీకు ఇక్కడ షాక్ కొట్టే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఉంచకుండా ఉంటే బెటరు.
యెస్.
కానీ ఏంటంటే geyserకి అందరూ స్విచ్ పెడతా ఉంటారు. స్విచ్ కాకుండా టూ పోల్ ఎంసీబీ ఉ ఆహ్, ఎంసీబీ ఉంటది.
హ్మ్.
అది పెట్టుకుంటే బెస్ట్ అండి స్విచ్ కన్నా.
హుహు. ఓకే.
అంటే సి ఎందుకంటే స్విచ్ వచ్చేసరికి ఫేజ్‌ని ఆఫ్ చేస్తారు.
ఆ!
న్యూట్రల్‌ని ఆఫ్ చేయరక్కడ.
ఓకే. ఓకే.
ఆహ్, కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో లీకేజ్ కరెంట్లు జనరేట్ అయ్యి షా అంటే హెవీ షాక్ కాదు గానీ కొంచెం తిమ్మిరి ఎక్కడం ఇలా ఇట్లాంటివి వస్తా ఉంటాయి.
హ్మ్. యెస్ అండి.
అదే.
ఖచ్చితంగా. సో, దీనికి స్టెబిలైజర్స్ అలాంటివి ఏమి ఉండవు కదా! సో, ఎప్పుడైనా పవర్ ఎక్కువొచ్చినప్పుడు అదేమైనా జరగడం అట్లా ఏమైనా ఉంటుందా? ఒక్కోసారి ఫ్లక్చుయేట్ అవుతా ఉంటుంది గదా!
దీనికొచ్చేసరికి ఒకటేనండి.
హ్మ్.
ఏమున్నా గాని సేఫ్టీయే ముఖ్యం geyser విషయంలో.
హ్మ్.
మనం మనమేంటంటే సేఫ్టీ తీసుకుంటే ఏదో కాపాడుతదన్నది కాదు.
హ్మ్.
మన జాగ్రత్తలో మనం ఉండడం ముఖ్యం అంతే.
యెస్. ఖచ్చితంగా అండి.
హ్మ్.
సో, ముందు ముందు ఈ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ గురించి మరిన్ని వీడియోస్ అయితే చేద్దాము. అవేర్‌నెస్ అయితే కల్పిద్దాము ప్రజలకి. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఈ మెజర్స్ అన్నీ పాటిస్తూ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు sir.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.